హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు అయితే మనం ఏంటంటే తాడు fishing కి వెళ్తున్నామండి. చిన్న తాడు అంటారనమాట. ఆ చిన్న తాడు అయినాక మనం వెళ్తున్నామండి. మనం ఏంటంటే ఆ తాడు అయినాకమాట చిన్న కవ్వాలు కొనుక్కున్నామండి. చాలా చిన్న అన్నమాట. ఏంటంటే 2000 రూపాయలు మనం ఆ కవ్వాలు కొనుక్కొని ఏంటంటే మనం తాడు అయినాక వెళ్తున్నాము. జామ తాడు అంటారనమాట. నేలకి వేస్తామండి. మనం అయితే ఇప్పుడు గంగవారి దగ్గరలో వెళ్తున్నమాట. మహా అయితే ఇంకో గంటన్నర పడుతుందండి. అంతవరకు ఏంటంటే మనం చిన్న ముక్కలుగా కోసుకొనమాట. ఈ విధంగా చూడండి, కోస్తున్నాను. చిన్న ముక్కలుగా కోసుకోనండి. చూడండి, గాలాన్ని కుట్టేసి మనం అంతా రెడీ చేస్తున్నామన్నమాట. గాలి మన ఎలబోడికి చాలా ఎక్కువ గాలి ఉందన్నమాట ప్రస్తుతానికి. అలా ఎలబోడికి ఇంకా ఎక్కువ అయిపోతుంది. చాలా ఫాస్ట్గా వెళ్తున్నామండి తెప్ప. చూసారా ఫ్రెండ్స్ ఎంత ఫాస్ట్గా వెళ్తుందో తెప్ప. చాలా ఫాస్ట్గా వెళ్తున్నాం మేము. ఆడికి ఎలబోడికి గాలి ఎక్కువైపోద్దని కొద్దిగా స్పీడ్ లాగా వెళ్తున్నాం అన్నమాట. తాడు వేస్తున్నామండి. ఆల్రెడీ దగ్గరికి వస్తాము, తాడు వేస్తున్నామన్నమాట. చూసారండి తాడు ఎలాగ వేస్తారన్నమాట. మేమైతే బాగా ధరలు వేస్తున్నామన్నమాట. ఏంటంటే ఇక్కడ రాపుల మీద అంటే ఎక్కువగా ఏంటంటే రాపులు అంటే పెద్ద కొండలా ఉంటాయన్నమాట కిందన. దాని అడుగు భాగంలో ఏంటంటే ఆ రాళ్ళతో అనమాట చేపలు ఎక్కువగా ఉంటాయని మనం ఏంటంటే ఇక్కడ తాడు వేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే తాడు వేసుకెళ్తున్నామండి. ఇంకా స్లోగా వేస్తున్నాము. సరే, తాడు ఈ విధంగా వేస్తాం అన్నమాట. వేసిన తర్వాత మినిమం అంటే గంట గంటన్నర ఉంచుతామండి. ఉంచేసి తాడు లాగేస్తాము. చూద్దాం మనకి ఏ చేపలు పడతాయి. చేపలు మాత్రం అంటే రాపుల మీద చేపలు మంచి మంచి చేపలు పడతాయండి. ప్రస్తుతానికి అయితే మేము తాడు లాగేసాము. తాడు లాగేసామండి. తాడు లాగేసి చేపలు తక్కువగా వచ్చాయన్నమాట. ఇంకొంచెం లాంగ్కి వెళ్తున్నాం. చూసారా ఫ్రెండ్స్, ఒక గంటలోనే గాలి బాగా విపరీతంగా గాలి పెరిగిపోయిందండి. చాలా గాలి పెరిగిపోయింది. ఆ గాలి పెరిగిపోయిన తర్వాత మేము అయినా సరే వెళ్తున్నామన్నమాట. సడన్గా అండి మన తెప్పలో వాటర్ ఫుల్ అయిపోయింది అనమాట. అలాగ ఎందుకు అయిపోయిందో ఆలోచిస్తే ఏంటంటే కింద అనమాట చిన్న కన్నం పడిపోయింది. నేను ఏంటంటే చాలామంది కామెంట్ పెట్టారు, అన్న నువ్వు కూడా వాటర్ తోడొచ్చు కదా, ఎందుకు వీడియో తీస్తావని. అన్న ఏంటంటే అన్న ఆల్రెడీ తెప్ప ఏంటంటే వెనక భాగం కిందకి వెళ్ళిపోయింది అనమాట. అందువల్ల ఏంటంటే మా మాయ ఏంటంటే నువ్వు కొంచెం ముందు భాగం వెళ్తే మాట వెనక భాగం పైకి లేస్తుందండి. చాలామంది బ్యాడ్ కామెంట్ కూడా పెట్టారు. అందువల్ల ఏంటంటే నేను ఏంటంటే ఆ ముందు భాగం నుండేసి మాట వీడియో తీస్తున్నాను. మొత్తానికి అయితే అండి మేమైతే మొత్తం వాటర్ అంతా ఫినిష్ చేసుకున్నామండి. ఆ కన్నానికి ఏంటంటే చిన్నది ఓలు ఉంది కదా, ఆ ఓలుకండి డమ్మీ మాట క్లాత్ గట్టిగా పెట్టిస్తామన్నమాట. అది ఏంటంటే వాటర్ కొంచెం తగ్గింది. స్లోగా మాత్రం మేమైతే వెళ్ళిపోతాం. ఇంకా మేము చేపలు ఉన్నాయండి, తాడేస్తే చేపలు వస్తున్నాయి, చేపలు వచ్చాయి. మేమైతే ఇంకా తాడేయకుండా స్లోగా మాట జట్టీకి ప్రయాణం అయిపోతున్నాం అన్నమాట. మీకు చేపలు చూపిస్తాను దారిలో మనకి ఏ చేపలు పడ్డాయి అనేది. మాకైతే చాలా భయం వేసిందండి. జట్టీకి వెళ్ళిపోతున్నామండి, ఇంక స్లోగా జట్టీకి వెళ్ళిపోతున్నమాట. చేపలు చూడండి ఫ్రెండ్స్, మనకి ఏ చేప లాగాయి మనకి తాడుకి చుక్కల బంతులు, రామి చేపలు, చాలా ఎక్కువ చేపలు లాగాయండి.
ఇంకా తాడైతే చేపలు లాగనండి. మాకైతే ఇంక అయినాక మాకు అంత ఓపిక లేదు. వాటర్ తోడు తోడు అలసిపోయమాట, స్లోగా మాట. మొత్తానికి అయితే జట్టీకి వచ్చాము. జట్టీకి ఇంకెళ్తున్నాం అన్నమాట. ఇంకా అరగంటలో మనం అయితే జట్టీకి వెళ్ళిపోతాం. మా డాడీ అలసిపోయారు, నేనే అలసిపోయి, మొత్తం అందరూ అలసిపోయామన్నమాట. ఈ రోజు మాత్రం దేవుడి దయ వల్ల ఎలాగో ఒడ్డుకి వెళ్తున్నాం అన్నమాట. చెప్పలేమండి, ఎందుకంటే తెప్ప చిన్న తెప్ప కదండి, మునిగిపోతే తెప్పలు కూడా ఎక్కువ లేవు అక్కడ. చూడండి ఫ్రెండ్స్, మేమైతే జట్టి దగ్గరకు వచ్చామండి. చూసారా ఫ్రెండ్స్ ఎంత గాలి ఉందో, తెప్ప కూడా ఎంత ఫాస్ట్గా పరిగెడుతుందో, అలలు ఎక్కువ ఉన్నాయన్నమాట. Okay, bye friends.